Hi friends, welcome back to my channel. ఈరోజండి నాకు ఒక విషయం అనిపిస్తుందండి. ఏంటంటే మనకు కూడా కోపం వస్తుంది కదా! మనకు కూడా అందరిలాగే ప్రేమ, అభిమానం ఎలా ఉంటాయో కోపం కూడా వస్తుంది కదండీ! కానీ ఆడవాళ్ళ కోపాన్ని ఎవరూ లెక్క చేయరండి. అలాగే మాట్లాడుతుందిలే, అలాగే వాగుతుందిలే, లేకపోతే అలాగే అరుస్తుందిలే అంటూ ఉంటారు. అలా అంటుంటే నాకు ఇంకా కోపం వస్తుందండి. నిజంగా మనకు కోపం ఎందుకు రాదు చెప్పండి? మనకు కూడా కోపం వస్తుంది. పిల్లల మీద కొంచెం గట్టిగా మాట్లాడామనుకోండి, మా అమ్మ ఎప్పుడూ అరుస్తుంది అంటారు. మా అబ్బాయి కూడా అంటాడండి. అలాగే మా వారు కూడా, మీ అమ్మ అలాగే అరుస్తుంది లేరా అంటారు. అలా మన కోపానికి ఎందుకు విలువ ఉండదండి? మనకి కోపం వస్తుంది కదా! మనకు కోపం వచ్చినప్పుడు మనం ఎలా తగ్గించుకోవాలి? మనం ఎలా ఉండాలి? అసలు మన ఆ కోపంతో మన ఆరోగ్యాన్ని మనం ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి అనేదండి ఈరోజు టాపిక్కు. ఎందుకంటే అండి, కోపం వస్తుంది మనకు కూడా. ఆ కోపాన్ని మనం గట్టి గట్టిగా అరిచేసి చేసామనుకోండి, బీపీ వస్తుంది. అలాగే కోపాన్ని అణుచుకున్నాం అనుకోండి, బాగా అసలు బయటికి ఎక్స్ప్రెస్ చేయకుండా దాన్ని అలా భరించి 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 అణుచుకున్నట్టు చేసామనుకోండి, దానివల్ల కూడా మన ఆరోగ్యం పాడవుతుంది. ఎందుకంటే టెన్షన్ వస్తుందండి. టెన్షన్ వల్లే కదా సర్వరోగాలు వస్తున్నాయి ఈ రోజుల్లో, అవన్నీ వస్తాయి. అందుకని కోపాన్ని మనం ఎప్పుడు ప్రదర్శించాలి, ఎలా ప్రదర్శించాలి, లేదు కోపాన్ని ఎలా అణుచుకోవాలి, దాన్ని అణుచుకున్నప్పుడు మనం ఎలా ఉండాలి అనేది నాకు వచ్చిన ఆలోచన అండి. దాన్నే మీతో ఇప్పుడు నేను షేర్ చేసుకోబోతున్నాను. మనకు కూడా కోపం వస్తుందండి. ఎందుకంటే మనం మనుషులమే కదండి. మగాళ్ళకే ఎందుకు వస్తుంది కోపం, మనకు కూడా వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం దాన్ని అణిచేసుకుని అలా అని బాగా అరిచేసి చేయకుండా కొన్ని కొన్ని మార్గాల ద్వారా మనం తగ్గించుకోవచ్చండి. ఇప్పుడు కోపం వచ్చింది మనకి, ఏదో పిల్లలు ఏదో అల్లరి చేశారు. ఆ పిల్లల అల్లరికైతే కొంచెం మనం ఏదో అరిచేసో లేకపోతే వాళ్ళకి చెప్పేసో కొంచెం కేకలేసుకునో మనం సమర్థించుకుంటాం. కొన్ని విషయాల్లో మాత్రం మనం కోపం వచ్చినప్పుడు దాన్ని ప్రదర్శించలేము, అణుచుకోలేము అన్నట్టు అనిపిస్తుందండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆ కోపాన్ని మనం పక్కన పెట్టాలండి. కోపాన్ని పక్కన పెట్టడం ఏంటి, అదేమన్నా వస్తువు అనుకుంటున్నారా? కాదండి. కానీ మనకి ఒక సందర్భంలో కోపం వచ్చినప్పుడు దాన్ని ప్రదర్శించే వీలు లేనప్పుడు దాన్ని మర్చిపోయినట్టు ఓ పక్కన పడేయాలండి. పడేసి సమయం వచ్చినప్పుడు అడగాలి ఆ విషయాన్ని. ఏదన్నా మనకి, నేను కూడా చాలా తొందరపడిపోతూ ఉంటానండి. ఏదైనా జరిగిందనుకోండి, ఇమ్మీడియట్గా విత్ ఇన్ సెకండ్స్లో నేను దాని గురించి తేల్చేసుకోకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. నా ప్రవర్తన అలా ఉంటుంది. కానీ నేను కూడా ఆలోచించానండి, చాలామంది అలా చేస్తారండి. ఇప్పుడు ఈరోజు ఏదైనా కోపం వచ్చింది, లేదు ఒక సంఘటన జరిగింది, దాని గురించి ఆ సమయం వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. అప్పుడు సమాధానం ఎదుటి వాళ్ళు చెప్పడానికి కూడా అవకాశం ఉండదండి. అలా క్రియేట్ చేస్తారనమాట. అంటే అంత చాకచక్యం, అంత చాతుర్యం మనకు అక్కర్లేదు, కానీ దాన్ని పక్కన పడేయాలండి. లేదు ఆవేశపడ్డా ఈ నలుగురితో అదిగో అరుస్తుంది అనిపించుకోవాలి, లేదు మనం ప్రదర్శించకుండా దాచుకుంటే ఆ టెన్షన్ వల్ల మనం బాధపడాలి. కానీ మనం ఒక పక్కన పెట్టేసి సమయం వచ్చినప్పుడు ప్రదర్శించామనుకోండి, ఆ రోజు ఇలా అన్నారు నాకు బాధ కలిగింది అని అవతల వాళ్ళు శాంతంగా ఉన్నప్పుడు మనం ప్రదర్శించవచ్చండి. ఎందుకంటే మనం కోపంగా ఉన్నప్పుడు మనం గట్టిగా అరిచామనుకోండి, ఎదుటి వాళ్ళు కూడా గట్టిగా అరిస్తే అది చాలా పెద్ద రగడైపోతుంది. అందుకని అది భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే అండి, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే మనం బయటపడి వాళ్ళని కూడా బయటపెట్టి అల్లరల్లరి చేసుకునే కంటే ఓ పక్కన పెట్టి సమయం వచ్చినప్పుడు ఆ రోజున మీరు ఇలా అంటే నాకు చాలా బాధ కలిగింది ఈ సందర్భంలో అని మనం ఎక్స్ప్రెస్ చేసామనుకోండి, అప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పడానికి కూడా ఉండదు. లేదు అది చెప్పగలిగిన సమస్య అయితే వాళ్ళు విడమర్చి చెప్పడానికి ఉంటుంది. అక్కడితో ఆ సమస్య క్లియర్ అయిపోతుందండి. అయితే ఇప్పుడు మీరు అనొచ్చు, కోపాన్ని పక్కన పెట్టడం ఏంటి, పక్కన పెట్టి మనమేం చేయాలి, అది అలా పెట్టిన కానించి మనకు ఆవేదన ఎక్కువైపోతుంది దాన్ని బయట పెట్టకపోతే అని కూడా మీరు అనుకుంటారు. నేను కూడా ఆలోచిస్తానండి అలా. కోపం వచ్చి మనం తట్టుకోలేనట్టు అనిపిస్తుంది అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే మన మనసును మళ్ళించుకోవాలండి. కాసేపు కళ్ళు మూసుకుని ధ్యానం చేసామనుకోండి, కోపం చాలా వరకు తగ్గిపోతుందండి. ఇది మీరు చేసి చూడండి. కళ్ళు మూసుకుని మన శ్వాసను గమనిస్తూ కళ్ళు మూసుకుని కూర్చుంటే, లేదు భగవద్ధ్యానం చేయండి, ఇష్టదైవాన్ని స్మరించుకోండి, అలా చేసినా కూడా కోపం చాలా వరకు తగ్గుతుంది. అంతేకాదండి, పాటలు వినండి, ఏవైనా దేవుడికి సంబంధించిన వినండి. కొంతమంది నలుగురిలో కూర్చుని కూడా ఏ భజన పుస్తకాలు ఏ స్తోత్రాలు చదువుకుంటూ ఉంటారు. అలాగా అది వాళ్ళ మనసును మళ్ళించుకునే మార్గం అండి. వాళ్ళకి అక్కడ ఇష్టం లేదు అక్కడ కూర్చోవడం అన్నప్పుడు ఆ పుస్తకాలు తీసి తెరుచుకుని చదువుకుంటూ ఉంటారండి. అలాగే మనం కూడా ఏం చేయాలంటే అంత కోపం వచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకోలేనప్పుడు మనకి నచ్చిన పని మనం చేసుకోవాలండి. అప్పుడు కోపం తగ్గుతుంది, ఆ కోపం మీద వచ్చిన ఆ బాధ కూడా తగ్గుతుందండి. ఇది నేను ప్రాక్టికల్గా చేసి చెప్తున్నానండి. ఎందుకంటే అండి నాకు చాలా కోపం అండి. చాలా వరకు నేను ఇలా మార్చుకున్నానండి. ఆ ప్రదర్శించడం అనేది చాలా వరకు తగ్గించుకున్నాను. ఎందుకంటే అండి ఇంట్లో మా అబ్బాయి అంటాడు, అమ్మ ఎందుకమ్మా అలా అరుస్తావు, అస్తమానం అరుస్తావు, నీ గొంతు వినలేకపోతున్నావు అని. ఎందుకంటే నా వాయిస్ కూడా పెద్దదే, మీ అందరికీ తెలుసు ఆ విషయం. అలాంటి కోపం వచ్చినప్పుడు గట్టి గట్టిగా అరిచేస్తానమాట. అలా అరవకుండా సైలెంట్గా ఉండి మనం ఏదో రకంగా మళ్ళించుకున్నాం అనుకోండి, కోపం తగ్గుతుంది. అందులో అండి మనం పొద్దున్న లేచి బోల్డు పనులు చేస్తాం. చేస్తామా చేయమా చెప్పండి? అంటే పూర్వంలాగా దంచేయడం, విసిరేయడం, రుబ్బేయడం ఇవన్నీ చేయట్లేదు అనుకోండి. మిక్సీలు, గ్రైండర్లు అన్నీ ఉన్నాయి, వాషింగ్ మెషిన్ ఉంది, బట్టలు బాదేసి టపా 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 బాదేసి ఉతికేయడం అవన్నీ ఏం లేవు. అయినా కానీ మనకి పనులు ఎక్కువగానే ఉన్నాయండి. మరీ తక్కువగా ఉన్నాయని ఏ గృహిణి చెప్తుంది చెప్పండి? ఎందుకంటే అండి పూర్వం చద్దన్నాలు తినేసేవారండి. రాత్రి వండిన అన్నం ఇవి విసురుళ్ళు దంపుళ్ళు చేసే కాలంలో చద్దన్నం తినేవారు. రాత్రి మిగిలిన అన్నాన్ని నీళ్ళల్లో కానీ మజ్జిగలో కానీ తొరపడం అంటే అందులో పోసేవారండి. పోసి మూత పెట్టుంచి పొద్దున్న తినేవారండి. ఏ తెలగపిండి వడియమో లేకపోతే తీపి బెల్లం ఆవకాయ అంటారు కదా! అలాంటిదో లేదు ఒక ఉల్లిపాయ నంచుకుని తినేసేవారు. చద్దన్నంతా అయిపోయేదండి. ఇన్ని రకాల టిఫిన్‌లు అప్పుడు ఎక్కడున్నాయండి? ఇడ్లీలు, పప్పులు, పూరీలు, చపాతీలు, అట్లు ఇలాంటివన్నీ అప్పుడు లేవండి. చద్దన్నాలు తినేసేవారు. పిల్లలందరూ కూడా చద్దన్నం తినేసి వెళ్ళిపోతే, వంట వాళ్ళకి సింపుల్‌గా అయ్యేదనమాట. అంటే ఈ బయట పనులు చేసినా అలా అయ్యేది. మనకి ఇప్పుడండి పొద్దున్న లేచిన నుంచి పిల్లలకి టిఫిను, బయటికెళ్ళే మగవాళ్ళకి టిఫిను, మనకి టిఫిను, ఈ ప్రాసెస్సే మనకు గంట, గంటన్నర పట్టేస్తుంది. ఇందువల్ల మనకు కూడా పని ఎక్కువేనండి. బయటికెళ్ళే వాళ్ళు క్యారేజీలు కట్టడం, అప్పుడు అంతంత క్యారేజీలు అంతంత లేవండి. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి మధ్యాహ్నం ఇంటికొచ్చి అన్నం తినేవారు. అంత టైం ఉండేదప్పుడు. ఇప్పుడు అవన్నీ లేవు కదండీ. తర్వాత పిల్లలకి హోంవర్కులు చేయించడం, ఇవన్నీ కూడా మనకు కూడా పని ఎక్కువే ఉంటుందండి. అంత పని మీద ఉండి ఇంత కోపాన్ని కూడా మనం మనసులో పెట్టుకున్నాం అనుకోండి, దానివల్ల మన ఆరోగ్యాలు చెడిపోతాయి. అందుకని మనసును మళ్ళించుకోవాలండి. పక్కన పెట్టడం అంటే ఏదో దాన్ని తీసుకెళ్ళి పెట్టడానికి వస్తువు అన్న చెప్పాను చూసారా, అలా కాదండి. మనసును మళ్ళించుకోవాలండి. ఆ కోపాన్ని మనం ప్రదర్శించే టైంలో ప్రదర్శించవచ్చు. సమయం వచ్చినప్పుడు ఆ విషయాన్ని గురించి ఎవ్వరి మీద మన కోపం వచ్చినా, కోపం బాధ ఇంచుమించు ఒక ఫ్రెండ్స్ లాంటివే అండి. రెండు ఒకేలాంటివి ఇంచుమించుగా. అందుకని కోపం వచ్చినా బాధ కలిగినా రెండింటినీ కూడా మనం సమయం వచ్చినప్పుడు మనం అడగచ్చండి, మనం తేల్చుకోవచ్చు కూడా. దాన్ని వదిలేయమని నేను చెప్పనండి. ఎందుకంటే ఆ కోపపడ్డ వాళ్ళకే తెలుస్తుంది. ఆ కోపం కలిగిన ఎదుటి వాళ్ళు ఏదైనా చేసినప్పుడే కోపం వస్తుంది. ఎదుటి వాళ్ళు మనకు బాధ కలిగించినప్పుడే బాధ కలుగుతుంది. కొంతమంది చీటికి మాటికి బాధపడుతూ ఉంటారులేండి. వాళ్ళకి వాళ్ళే బాధపడుతూ వాళ్ళకి వాళ్ళే కోపం తెచ్చుకుంటూ కూడా ఉంటారు. అలాంటి మనుషుల్ని కూడా నేను చూశాను. వాళ్ళ గురించి నేను చెప్పట్లేదండి. సహజంగా మనం ఎదుటి వాళ్ళు ఏదైనా ఎక్కువ ప్రేమ వల్ల కూడా కోపాలు, బాధలు కలుగుతాయండి. ప్రేమ ఎక్కువైనా కూడా బాధ కలుగుతుందండి. ఎదుటి వాళ్ళు మన మీద చూపించే ప్రేమలో కాస్త తక్కువైంది అనిపించినప్పుడు బాధ కలుగుతుంది, కోపం కూడా వస్తుంది. అలా కూడా జరుగుతాయండి. అలాంటి వాటిని కూడా మనం కోపంగా తీసుకుంటాం, బాధగానే తీసుకుంటాం. చెప్తున్నాను కదండి, కోపం బాధ పక్క పక్కనే ఉంటాయి. <laughs> ఒకదాని వల్ల ఒకటి కలుగుతాయి. అలా వచ్చినప్పుడు మనం ఈ రకంగా మనసును మళ్ళించుకోవాలండి. అలాగే గట్టి గట్టిగా అరవడాలు అవి కూడా చేయకూడదు. కోపం వచ్చినా దాన్ని మనం కొంచెం సాఫ్ట్గా తీసుకుని సౌమ్యంగా కోపంతో అరిచి మనం ఏయ్ ఏంటి ఇలా చేస్తున్నావు అన్నదానికి, ఏంటి నాన్న ఇలా చేస్తున్నావు అన్నదానికి కూడా చాలా తేడా ఉందండి. మాట మాట మనం మార్చుకోవాలి. అలా మార్చుకున్నప్పుడు మన జీవితాలు సాఫీగా జరిగిపోతాయండి. చుట్టూ ఉన్నవాళ్ళు కూడా హాయిగా ఉంటారు. తర్వాత ఇంకోటండి, మనం కోపంలో గట్టిగా అరవడం చూసిన పిల్లలు మన దగ్గర అదే నేర్చుకుంటారండి. రేపొద్దున మన మీద వాళ్ళు అరుస్తారు. ఎందుకంటే పిల్లలకి మనమే ఆదర్శం అండి. మనం ఎలా ఉంటామో మన పిల్లలు అలాగే ఉంటారు. మనల్ని చూస్తూనే పెరుగుతారు, మనల్ని చూస్తూ నేర్చుకుంటారు. కాబట్టి మనం ఎప్పుడైతే అరుపులు మొదలెట్టామో వాళ్ళు కూడా అరుపులు మొదలు పెడతారండి. మనం మన పిల్లలకి ఏం నేర్పుతున్నామండి, మన తర్వాత వాళ్ళకి ఏం నేర్పుతున్నాం అనేది మనం ఆలోచించుకుంటే మన జీవిత విధానమే మారిపోతుందండి. జీవన విధానం అదే మారిపోతుంది. ఏదైనా సరేనండి, సౌమ్యంగా మాట్లాడడం, సౌమ్యంగా పరిష్కరించుకోవడం, అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చెప్తున్నాను కదండి, నేను కూడా చాలా గట్టిగా అరవడం, గట్టిగా మాట్లాడేదాన్నండి.
ఇప్పుడిప్పుడు కొంచెం నెమ్మదిగా అయినా నా వాయిస్ అయితే పెద్దదేనండి, వాయిస్ ఏం తగ్గలేదు. కాకపోతే ఏంటంటే కొంతవరకు మార్చుకున్నాను అంతే. అలా అని నువ్వు ఇన్ని చెప్తున్నావు, నువ్వు ఇలాగే ఉంటావా అని నన్ను అడిగితే నేను చెప్పలేనండి. ఎందుకంటే చాలా వరకు సాధనండి. ఏదైనా సరే మనం అనుకుంటే మనం చేయగలం, ఖచ్చితంగా చేయగలం. అది ఒప్పుకుంటారా అందరూ? అలా మనం ఏదైనా సరే అండి ఆలోచించి నిర్ణయాలు తీసుకుని సాఫ్ట్గా ఉండగలిగితే లైఫ్ అంతా బాగుంటుందండి. కోపాన్ని ఈ విధంగా తగ్గించుకు చూడండి, మనం ఎంతమందికి దగ్గర అవుతామో చూడండి. ఎవరైతే మన కోపానికి దూరం అయ్యారో వాళ్ళందరూ కూడా దగ్గర అవుతారండి. అదైతే మాత్రం నిజం. అందుకనే మనలో ఏ భావన కలిగినా, అది కోపం కానీ బాధ కానీ ఏదైనా కానివ్వండి, కొంచెం నెమ్మదిగా దాని గురించి ఆలోచించి తగిన సొల్యూషన్ మనమే ఆలోచించుకుంటే అసలు ఏదైనా పరిష్కారం అయిపోతుందండి. ఏ విధంగానైనా మనం హాయిగా బ్రతకచ్చండి. ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళతోనేనండి మనం ఏదైనా పంచుకునేది. బాధనైనా, కోపాన్నైనా, ప్రేమనైనా ఏదైనా చుట్టూ ఉన్న వాళ్ళతోనే పంచుకుంటాం. అంతేగాని ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోం కదా, వేరే ఊరు వెళ్ళి తెచ్చుకోం కదా. వాళ్ళందరూ మనవాళ్లే కదా, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ మనవాళ్లే. అది కూడా మనం ఆలోచించాలండి. ఇలా ఆలోచిస్తే మన లైఫ్ బాగుంటుంది, మన చుట్టూ ఉన్నవాళ్ళు బాగుంటారు, మన పిల్లలు కూడా బాగుంటారండి. నేను చెప్పిన దాంట్లో మీకు ఏమన్నా ఇబ్బందిగా అనిపిస్తే కామెంట్స్లో తెలియచేయండి. నేను కూడా చెప్తున్నాను కదండి, ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను. నేను కూడా పెద్ద పండితురాలనే కాదండి, పెద్ద అనుభవజ్ఞురాలని కూడా కాదు. నా చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి నేను నేర్చుకున్న దాన్నే మీకు చెప్తున్నానండి. అంతేగాని ఇదే చెయ్యండి, ఇలాగే చెయ్యండి అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే చేస్తే బాగుంటుందండి, అంతవరకే చెప్పగలను. మీరు కూడా ప్రయత్నించి చూడండి, లైఫ్ చాలా బాగుంటుందండి. కోపాన్ని మనం అధిగమించాలి, అదుపులో పెట్టాలి అని చెప్పట్లేదు నేను, అధిగమించాలి అని చెప్తున్నాను. ఒక్కసారి ఆ మాటకి డిఫరెన్స్ కూడా మీరే ఆలోచించండి. ప్రతి మాట ఏ మాట అయినా తేడా ఉంటుందండి. కోపంలో మాట్లాడే మాటకి, నవ్వుతూ మాట్లాడే మాటకి చాలా తేడా ఉంది. కోపంగా మనం గట్టిగా మాట్లాడామనుకోండి, శత్రువులు అవుతారండి చుట్టూ ఉన్నవాళ్ళు. అదే మాటని ప్రేమగా మాట్లాడితే మిత్రులు అవుతారండి. మన లైఫ్ని దిద్దుకునేది మన చేతుల్లోనే ఉంది. అందుకనే నేను చెప్తున్నానండి, ఆడవాళ్ళకు కూడా కోపం వస్తుంది, దాన్ని కూడా జయించవచ్చు. ఓకేనా అండి? మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదన్నా ఇందులో తేడాగా అనిపిస్తే నాకు కామెంట్స్లో తెలియచేయండి, తప్పు అనిపించినా సరే. ఓకేనా అండి? Thank you.